సీత సుగుణాలకు ముచ్చటపడిన రాక్షసకాంతలు, రాజ్యము వైభవం ఏమాత్రం లేని రామునే భర్తగా ఇప్పటికీ కోరుకుంటున్నావు. ఆయన్ని తిరిగి చేరినా నీకు కష్టాలు తప్ప మరేముంటుంది అని అడిగారు. దానికి సీతా మహాసాధ్వి ఇచ్చిన సమాధానం, తన పతి అయిన రామునికి రాజ్యము లేకపోయినా అతను దీనస్థితిలో ఉన్నా ఆయన యొడల నిత్యం అనురక్తితో సూర్య భగవానుని సువర్చలాదేవి, ఇంద్రుని మహాపతివ్రత శచీదేవి, క్షత్రియ వంశ గురువు వశిష్ఠుల వారిని అరుంధతి, చంద్రుని వరించి ఆతనితోనే అనురక్తురాలైన రోహిణీ తారవలే, అగస్త్య మహామునిని సేవించిన లోపాముద్ర మాదిరి, చ్యవనుని సేవించిన సుకన్యవోలే, సత్యవంతుని బ్రతికించుకున్న సావిత్రివలే, కపిల మహామునిని సేవించిన శ్రీమతి వలె, సౌదాసుని అనుసరించిన మదయంతి వోలే, సగర చక్రవర్తిని అనుసరించిన కేశిని వలె, నలమహారాజుని వరించిన భీమ రాజపుత్రి దమయంతీ దేవి వలె ఇక్ష్వాకు వంశ తిలకుడు తన పతి శ్రీరాముని అన్ని వేళలా అనుసరిస్తానని ఆమె చెప్పడముతో సీతశీల సౌభాగ్యానికి అమిత ముగ్ధులై ఆమె పాదాలను అప్రయత్నంగా తాకారట ఆ రాక్షస స్త్రీలు.